నమస్తే దోస్తులు, VIP వంటలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన VIP వంట వచ్చేసి ఫిష్ వండుతున్నాం, కూర అండ్ ఫ్రై ఇదిగోండి చేస్తున్నాము యూపీ స్టైల్లో. మా ఫ్రెండ్ మా దోస్త్ అయితే చాలా బాగా మరి ఫిష్ కర్రీ వండుతాను అని చెప్పాడు. ఈరోజు అయితే మనం ఫిష్ కర్రీ వండుకుని శుభ్రంగా తినబోతున్నాం. మేము ఎలా వండాము, ఎలా తిన్నాము అనేసి మొత్తం కూడా మీరైతే చూసి మీరు కూడా వండుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వంట VIP వంట ఎలా సాగిందో చూసేద్దాం రండి. మొత్తం పసుపు, సాల్టు, కారం. ఇదిగోండి ఇది వచ్చేసి fish curry masala and fry masala. ఇది వచ్చేసి ఇదైతే వేసాం రెండు సెపరేట్గా ఈ పీసులు. ఇవి వచ్చేసి కూర వండుతున్నాం. హాయ్ బాయ్, ఆ మచ్చి నామ్ క్యా బాయ్?
वो फिश मच्छी।
ఫిష్ మచ్చి, ఆయిల్ వాలి, అది నూనె ఫిష్ అనమాట.
वो ऑयल वाली मच्छी। ऑयल वाला। ऑयल मच्छी।
చాలా బాగుంటుంది, సూపర్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మేము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసేసాం, ఫ్రై చేస్తున్నాం. బాగా దంచాం, ఈ రోట్లో వేసి దంచాం. ఇదేమో టమాటా. ఆల్రెడీ మనమైతే బాండి పెట్టుకుని ఆల్రెడీ వంట అయితే వండేస్తున్నాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఏగుతున్నాయి. ఏగిన తర్వాత మనమైతే టమాటా వేసుకుందాం. ఇదండి మొత్తానికైతే కువైట్లో మేమైతే సరదా సరదాగా ఇలా డ్యూటీ అయిపోయిన తర్వాత ఇద్దరం ఫ్రెండ్స్ ముగ్గురు మా గల్లీలో డ్రైవర్లు ఇలాగైతే వండుకుంటాము శుభ్రంగాను. ఇది వచ్చేసి మనకి దినార్ 400 బిల్స్ పడింది బాయ్.
बिना 650।
దినారు 750 రూపాయలు అయితే పడింది.
इंडिया रुपया बहुत होगा।
మన ఇండియా కరెన్సీలో వచ్చేసి దినార్ వచ్చేసి 273 రూపాయలు ఉంది. 270 రూపాయలు ప్లస్
400 450।
450 రూపీస్ అయితే పడింది మన ఇండియన్ రూపీస్లో.
ఎప్పుడు పనులు బిగినెస్ ఏనా? మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.
క్రేజీ ఫుడ్ బ్లాగ్లో మన కువైట్లో వండుకునే వంటలన్నీ కూడా మేము బ్యాచిలర్లు ఎలా వండుకుంటారో చూడండి వంటలు. మరి సపోర్ట్ చేయండి మన క్రేజీ ఫుడ్ బ్లాగ్స్ని. వీళ్ళు మన బ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, కుకింగ్ బ్లాగ్స్ అన్నీ కూడాను. చాలా చాలా మంచి మంచి స్పెషల్ వంటలు కూడా మన ఫుడ్ ఛానల్లో మరి వస్తాయి, చూసి ఆదరించండి మన క్రేజీ ఫుడ్ బ్లాగ్ని. నెక్స్ట్ ఐటమ్ బై టమాటా కూడా వేసేయండి. బా క్యా చాహియే భాయ్?
ये भी मसाला डालेगा सब मालूम है। काम है, पक जाने दो।
వెల్లుల్లిపాయ ఆల్రెడీ వేసేసి మరి ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసి ఫ్రై అయితే చేస్తున్నాడు.
मसाला इधर है। मसाला।
మొత్తం ఏంటో నేను తిప్పుతున్నాడు. మళ్ళీ మసాలాలు, గరం మసాలా, ఫిష్ మసాలా అన్నీ ఉన్నాయి. ये क्या भाई?
ये हल्का डाला मटन मसाला डाल दिया, हल्का, ज़्यादा नहीं।
ఓకే.
ज़्यादा अच्छा नहीं, ये मच्छी।
మనకి ఉల్లిపాయలు అన్నీ కూడా పేస్ట్ అయితే మంచిగా రెడీ అయింది. లైట్గా వాటర్ అయితే వేసాడు. మీరు చేపల కూర వండుకున్నట్టయితే ఎలా వండుకుంటారు ఏంటి? ఈ రోజుల్లో మనకి ఫుల్గా వర్షాలు అయితే పడుతున్నాయి మన ఇండియాలో. చాలామంది కూడా ఫిష్ ఎక్కువైతే తింటారు. మీరు కూడా తినుంటే కనుక ఈ రోజుల్లో మేము తిన్నాము ఫిష్ కర్రీ వండుకుని అనేసి కామెంట్ అయితే చేయండి. మా గ్యాస్ పొయ్యి చూసారా, బ్యాచిలర్దే అలా ఉంటుంది సింగిల్. అమ్మో చేపలు వేసేస్తున్నాడు. ఒకటే టూ. అయ్యా మనకి ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా ఫ్రై అయినాయి. వేగిపోయిన తర్వాత ఫిష్ అయితే వేసేయడు చేపలు.
क्लोज कर दरवाजा वगैरह।
అయ్యగా
महक जाएगा, फायदा नहीं।
అయ్యా సరిపోయింది. బాగా కలుపుకొని అలాగా పెట్టుకున్న తర్వాత లాస్ట్లో లైట్గా వాటర్ వేసుకుంటే బాగుంటుంది.
वाटर लास्ट में डालेगा। 10 मिनट वेट करो, 10 मिनट।
అయ్యో 10 మినిట్ కామ్ కరే.
हाँ।
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను అక్క.
అబ్బా స్మెల్ మాత్రం అదిరిపోయింది. మసాలా స్మెల్, చేపల మసాలా, ఆయిల్ వచ్చేది.
सब आयल ఆయిల్।
అయ్యా, సాల్ట్ దిక్కు పోయి ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం.
पानी डालो, पानी पानी जो है।
పానీ.
पानी मैं बोला था यार कर दूँ यार, फ्राई अच्छा था। फ्राई से नहीं जाता है वो, फटता, मालूम है?
मालूम भाई।
बस।
थोड़ा थोड़ा।
बस।
बस। थोड़ा थोड़ा।
काफी है?
అయ్యా, बहुत కాఫీ భాయ్.
बस खलास, ये लो।
ఇంకా వాటర్ కూడా వేసుకున్నాం, సరిపడినంత వాటరు. చేపల పులుసు ఇంకొక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అదృస్ యూపీ స్టైల్లో మనకి చేపల పులుసు మరి వండుతున్నాడు కులదీప్ యాదవ్. చాలా చాలా thank you. అబ్బా, సోయ్ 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 సోయ్, ఇరిగిపోతాయి ముక్కలు. ज़्यादा नहीं भाई, ఓకే భాయ్.
हल्का पानी डाल दो।
బస్ అదా భాయ్.
काफी है।
కాఫీ భాయ్.
हाँ।
కాఫీ.
हल्का डाल दो थोड़ा और, ज़्यादा कम रहेगा फायदा नहीं।
కొంచెం మంచి ఏమంటున్నాడు మళ్ళీ? వాటర్.
डालो हल्का थोड़ा, हाँ। बस काफी काफी, बस खलास, अभी खलास। बाद में आपको कम पड़ेगा पानी वो लगता है।
थोड़ा సాల్ట్ దేకో భాయ్.
सब अच्छा है।
అచ్చే, సాల్ట్ మొత్తం అన్నీ సరిపోయి అంట. అయ్యవా అయ్యవా హబీబీ, మా చేపల పులుసు VIP స్టైల్లో అయితే రెడీ అయిపోయింది. సూపర్ అయితే వండాడు మా కులదీప్ ఫ్రెండ్.
चावल खबूस।
మేము ఇప్పుడు ఈ చేపల పులుసులోకి మేమేమేమి కలుపుకుని తింటున్నామో చూడండి.
चावल दिखाओ, रोटी चावल।
సూపర్ అయితే ఉంటుంది, చూపిస్తాను చూడండి. అయ్యవా, వైట్ రైసు, అదేవిధంగా అది
अयो, रोटी मटन
మటన్ ఫ్రై అది.
वहीं खबूस।
ఇది వచ్చేసి కబూస్. ఇప్పుడు మేము ఈ కబూసు ఈ రైస్తో చేపల పులుసుతో తినబోతున్నాం. సూపర్ అయితే ఉంటుంది. బా, ఇది నా ప్లేటు. బౌల్ వచ్చాయి, సూపర్ ఉంటుంది దీంట్లో తింటుంటే.
निकालूं?
నికాలా బాయ్. బా, కలర్ కుళ్ళు.
कुछ नहीं रखने के लिए।
అచ్చా కబడా.
जल जाएगा वो। एक नंबर का।
అయ్యా, సూపర్. తలకాయ ఏదోలా బాయ్, పీస్ పీస్ కూడా నలగలేదు, బాగుంది. ఫస్ట్ కబూజ్లోకి మనం బస్ బై సూప్ దాలో. అయ్యా, మామూలుగా లేదుగా, సూపర్ అయితే ఉంది. మాకైతే ఇంకా ఇలాగే వండుకున్నాం. తర్వాత మీకైతే కావాల్సిన వాళ్ళు అయితే ఆ లాస్ట్లో మనకి కొత్తిమీర వేసుకుంటే, గార్నియర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
और अभी खाते हैं।
ఇప్పుడు మనం ఈ చేపల పులుసులోకి కబూస్ టేస్ట్ అయితే చేయబోతున్నాం. సూపర్ అయితే ఉంటుంది. ఈ కబూస్ని ఇప్పుడు పీస్తో ట్రై చేయబోతున్నాం. ఫస్ట్ టైము తింటుంటా.
బాబా బాబా బాప్రే,
భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
అదుర్స్ సూపర్ ఉంది. ఈ కబోజ్లోకి చేపల పులుసు అయితే ఇరగదీసేయింది, సూపర్ అయితే ఉంది. Thank you, thank you so much bye. అచ్చే బనాయే VIP స్టైల్లో.
कहाँ भाई नंबर एक मजा ही।
చాలా చాలా thank you.
<laughs>
Super అయితే వండాడు చేపల పులుసు అయితే. ఇది మా వంట అయితే ఇలా ఉంది, సాగింది. మేము ఇది వచ్చేసి గల్ఫ్ మార్కెట్లో వెళ్ళి తెచ్చుకున్నాం. గల్ఫ్ మార్కెట్ ఇక్కడ సూక్కరాజులో గ్రాండ్ హైపర్ దగ్గర అయితే దొరుకుతుంది.
घंटा पर।
సూపర్ అయితే ఉంటుంది. ఆ ఫిష్ మార్కెట్ అన్నీ కూడా ఉంటాయి. మొత్తం మటను, చేపలు, కోడి అన్నీ కూడా దొరుకుతాయి. సవక సవక బాగుంటుంది. దినాన్ని రూపే వచ్చేస్తాయి అన్నీ. మనకి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెచ్చుకుని అయితే తినండి, సూపర్ అయితే ఉంటుంది. ఈ మరో స్పెషల్ ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను దోస్తులు. ఎలా బాయ్.